ఇరాన్పై దాడికి అమెరికా సన్నాహాలు, ఆందోళన ఆందోళనలతో నెత్తురోడుతున్న ఇస్లామిక్ దేశం, పదివేల మందికి పైగా అరెస్ట్, నిరసనకారులపై సైన్యం ఉక్కుపాదం, అమెరికాకు ఇరాన్ తీవ్ర హెచ్చరికలు, అప్రమత్తమైతున్న టెల్ అవీవ్. అయితే అక్కడ ఇరాన్ మీద దాడి చేస్తామని చెప్పేసి అమెరికా అంటుంది. ఇరాన్ ఏమంటుంది, మీరు మా మీదకి వస్తే మేము ఇజ్రాయెల్ మీద దాడి చేస్తాం, ఇజ్రాయెల్ పక్కనే ఉంటుంది కాబట్టి ఈజీగా మేము ఇజ్రాయెల్ మీద ఇజ్రాయెల్ మీద ఎందుకు దాడి చేస్తారంటే అమెరికాకు అత్యంత మిత్రదేశం. ఇజ్రాయెల్ మీద ఈగ వాళ్ళనే అమెరికా వస్తుంది, అమెరికా మీద ఏం జరిగినా ఇజ్రాయెల్ వస్తుంది కాబట్టి మేము ఇజ్రాయెల్ మీద దాడి చేస్తామంటారు. మళ్ళీ ఏం చేస్తున్నారంటే అక్కడ మా వాళ్ళు కాదు, ఈ అంతా ఏంది ఈ ఆందోళన చేసేవాళ్ళు నిర నిరసనకారులు మా వాళ్ళు కాదు అని చెప్పేసి అంటుంది. అక్కడ భయం భయపడుతూనే ఉంది, మళ్ళీ మేము ఇజ్రాయెల్ మీద దాడి చేస్తామంటూనే ఉంది. కానీ ఈ లెక్కన చూస్తే మరి మూడో ప్రపంచ యుద్ధానికి వీళ్ళు దారులేస్తున్నారా అనేది ఆలోచన. ఎవనికి స్వేచ్ఛ ఎక్కడ, నీకు ఒక్కనికే ఉన్నది బాగా ముళ్ళు. మాపై దాడి చేస్తే యుఎస్ దళాలు ఇజ్రాయిల్పై అటాక్ చేస్తాం. అయితే ఏం చేస్తుంది, ఇరాన్పై దాడి చేస్తే ఖచ్చితంగా మేము ఇజ్రాయెల్పై దాడి చేస్తామంటుంది ఇరాన్. కానీ ఆందోళనకారులు మా వాళ్ళు కాదని మళ్ళీ ఇరాన్ అంటుంది. ఏంటంటే ఇక్కడ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. మా మీద మీరు దాడి చేస్తే అంటే అమెరికాకు ఇక మొ దగ్గర దేశం మిత్ర దేశం అంటే ఇజ్రాయెల్. వాళ్ళకు సైనిక పరంగా ఎక్కడన్నా ఏదైనా కావాలి అంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ వాడుకుంటుంది కాబట్టి వాళ్ళకు అంత క్లోజ్ కాబట్టి మేము ఇజ్రాయెల్ మీద దాడి చేస్తామంటారు. కానీ ఇజ్రాయెల్ మీద దాడి చేయడం అంత ఈజీ కాదు. ఇజ్రాయెల్ చుట్టూ ఏడు దేశాలతోని ఏకకాలంలో యుద్ధం చేసినా గెలిచి నిలబడ్డది. వాళ్ళ టెక్నాలజీని నమ్ముకున్నారు, టెక్నాలజీని అమ్ముకొని బతుకుతున్నారు. అక్కడ వేరే ఎక్కడ సోర్సులు లేవు, ఓన్లీ టెక్నాలజీ మీదనే బతుకుతున్న దేశం, ఏకైక దేశం. ప్రపంచంలోనే అత్యంత తెలివైన వాళ్ళు యూదులు, అదే వాళ్ళు ఇజ్రాయెల్స్. కానీ వాళ్ళ మీద దాడి చేయడం కష్టము. మళ్ళా భయపడుతూనే ఉన్నారు అనేదాన్ని మళ్ళీ ఆందోళనకారులు మా వాళ్ళు కాదు ఇరాన్. కానీ ఏదేం జరిగినా కానీ ఇజ్రాయెల్ మీద దాడి చేయడం అంటే అంత ఈజీ కాదు. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా ఈ అమెరికా మూడో ప్రపంచ యుద్ధాన్ని సృష్టిస్తున్నది. ఎందుకంటే ఆర్థికంగా మళ్ళీ ఎప్పుడైనా తగ్గినప్పుడు బలపడడానికి ఏం చేస్తుందంటే వేరే దేశాల మధ్య గొడవలు పెడుతుంది. ఇది డైరెక్ట్ కూడా ఎక్కడ కూడా యుద్ధంలో పాల్గొనదు. పాల్గొని కొన్ని రోజులు కొట్లాడిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. కాబట్టి వేరే వేరే దేశాలకు పంచాయతీ పెట్టాలి, వీళ్ళ దగ్గర ఉన్నది మందుగుండ్ల సామాగ్రి మొత్తం అమ్ముకోవాలి, డ్రోన్లు అన్నీ కానిచ్చి వాళ్ళకు అమ్ముకోవాలి, ఆర్థికంగా బలపడాలి. ఇది అమెరికా టార్గెట్. కాబట్టి దీనికి సరైన మొగుడు ఎవరంటే కిమ్ కిమ్ జాన్ ఉల్, ఉత్తర కొరియా. ఇప్పుడు ఆ ఉత్తర కొరియా కానీ మరి రంగంలోకి దిగితే మరి ఏం జరుగుతుంది? ప్రపంచం మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందా జరగదా అంటే ఖచ్చితంగా ఇప్పుడు మొన్న రష్యావి మూడు మూడు బోట్లు సీజ్ చేసిర్రు, పెద్ద పెద్దవి. ఎక్కడ బ్రిటన్ సహకారంతో. ఇప్పుడు రష్యా యుద్ధం చేయాలంటే అమెరికాతో డైరెక్ట్ కూడా యుద్ధం చేయలేదు. ఎక్కడనో అమెరికా, ఎక్కడనో రష్యా, కాబట్టి యుద్ధం డైరెక్ట్ చేయలేదు. కాబట్టి చేస్తే ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ అక్కడ బ్రిటన్ అమెరికా చాలా దగ్గర మిత్ర దేశాలు, కొడితే ఇప్పుడు బ్రిటన్ కొట్టాలి. బ్రిటన్ సహకారంతో వీళ్ళ ఈ మూడు పడవలు సీజ్ చేసారు కాబట్టి ఖచ్చితంగా కొడితే బ్రిటన్ కొట్టాలి. ఇక్కడ ఏమంటున్నాడు, దాంతోపాటు ఉత్తర కొరియా అధ్యక్షుడు కూడా మీ మీద మీకు ఏ దానికైనా నేను సిద్ధంగా ఉన్న సాయం చేయడానికి రష్యాకు, రష్యా మీద దాడి చేస్తే నేను ఖచ్చితంగా అమెరికా మీద దాడి చేస్తా అని రెడీగా కూర్చున్నాడు ఉత్తర కొరియా. కాబట్టి ఖచ్చితంగా మరి ఏం జరుగుతుంది, యుద్ధాలు జరుగుతాయా జరగవా అనేది ఆలోచన చేసి చూడాలి. నిజంగా ఊకే ఊ అంటే తొడగొడుతుంటారు, ఊ అంటే తొడగొడతారు, మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి. వేలాదిగా సూసైడ్ బాంబర్స్ రెడీ. ఆ సంఖ్య బయటకు చెప్తే అంతర్జాతీయంగా దుమారమే. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ పేరుతో audio release. Suicide bombers ready అంటే నిజంగా చదువుకో చదివిపియాలి వీళ్ళని. చిన్నప్పుడు చదివిపిస్తే ఈ ఆలోచనలు రావు. ప్రపంచాన్ని ఏలాలనేది ఆలోచన వస్తుంది. ఎట్లా విధ్వంసం చేయాలన్న ఆలోచన కంటే ఎట్లా ఏలాలి, మనం ప్రపంచాన్ని ఎట్లా ఏలాలి అన్న ఆలోచన వస్తుంది. ఈ ఇవన్నీ వేస్ట్. ఏంటంటే ఆలోచనలు రావద్దు అంటే చదువుకొని ఉంటే చదువుకొని ఉంటే కొంచెం టాలెంట్ ఉంటే ఇటువంటి ఆలోచనలు రావు.